Hi friends, welcome to my channel. ఆషాఢ మాసం అంటే అందరికీ ముందుగా గుర్తొచ్చేది గోరింటాకు. అలాంటి గోరింటాకు అసలు ఎందుకు పెట్టుకుంటారు, ఆషాఢ మాసంలో అంత ప్రత్యేకత ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆషాఢ మాసం వస్తుంటే చాలామందికి ముందుగా గుర్తొచ్చేది గోరింటాకే. కానీ ఇది ఫ్యాషన్ కాదు, ఒక పవిత్రమైన ఆచారం. అసలు ఆషాఢంలో గోరింటాకు ఎందుకు పెట్టుకోవాలి? దీని వెనుక ఉన్న నిజం తెలిస్తే మీరు కూడా ఆశ్చర్యపోతారు. గోరింటాకుని ఆషాఢ మాసంలో ఎందుకు పెట్టుకుంటారు? పురాణ నేపథ్యం ప్రకారం తెలుసుకుందాం. ఒకప్పుడు ఒక గ్రామంలో లక్ష్మి అనే యువతి ఉండేది. ఆమె గోరింటాకు చాలా ఇష్టపడేది. ప్రతి శుక్రవారం ఆషాఢ మాసంలో తులసి కోట దగ్గర కూర్చొని తన చేతులకు గోరింటాకు వేసుకునేది. కానీ ఆమెకు దీని అర్థం తెలియదు. ఒకరోజు గ్రామానికి వచ్చిన పెద్ద వృద్ధ సన్యాసి లక్ష్మిని చూసి ఇలా అడిగాడు, చెల్లెలు, నువ్వు గోరింటాకు ఎందుకు వేసుకున్నావు? అది అలవాటు అయ్యింది స్వామి, అందంగా అనిపిస్తుంది కాబట్టి. అప్పుడు సన్యాసి నవ్వుతూ చెప్పాడు, గోరింటాకు అంటే కేవలం అందం కాదమ్మా, ఇది ఓ శక్తి స్వరూపం. గోరింటాకు వెనుక అసలు నిజం తెలుసుకుందాం. గోరింటాకు శాస్త్ర ప్రామాణికంగా శరీరాన్ని చల్లబరుస్తుంది. ఆషాఢంలో ఎక్కువ వేడి, వాతావరణ మార్పులు వస్తాయి. దీనిని బట్టి గోరింటాకు సహాయం చేస్తుంది. హిందూ సాంప్రదాయంలో ఇది లక్ష్మీదేవి సన్నిధిగా పరిగణించబడుతుంది. అందుకే శుభ సందర్భాల్లో, పెళ్ళిళ్ళలో పెట్టుకుంటారు. ఆషాఢ శుక్రవారాలు వ్రతాల నెల. ఆ సమయంలో గోరింటాకును పెట్టుకోవడం ద్వారా పునీతత్వం, పతివ్రత ధర్మం, కుటుంబ కళ్యాణం కలుగుతాయనే నమ్మకం ఉంది. ఇంకా దాని వెనుక ఉన్న ఒక మర్మ కథ ఏమిటో తెలుసుకుందాం. ఆ వృద్ధుడు తన చిన్ననాటి కథ చెబుతాడు. నా భార్య కూడా ఆషాఢంలో ప్రతి శుక్రవారం గోరింటాకు వేసుకునేది. చివరి శుక్రవారానికి ముందు రోజు ఆమె ప్రాణాలు పోయాయి. కానీ మరుసటి రోజు ఉదయం ఆమె చేతుల మీద గోరింటాకు తాజాగా ఉంది. అది చూసినందుకు నేను ఇప్పటికీ అదే రోజు ఆమెను గుర్తు చేసుకుంటూ ప్రతి ఆషాఢ గోరింటాకు వేస్తాను.
ఈ మాటలు విన్న లక్ష్మికి కన్నీళ్లు వచ్చాయి. ఇప్పుడు ఆమెకు తెలుసు, ఇది ఒక పవిత్ర ఆచారం, కేవలం అలంకారం కాదు. మన సాంప్రదాయాల్లో ప్రతి చిన్న ఆచారానికి పెద్ద అర్థం ఉంటుంది. గోరింటాకు కూడా అలాంటి ఓ పవిత్ర ఆచారం. ఈ ఆషాఢం మీరు గోరింటాకు వేసుకోండి, శుభాన్ని ఆహ్వానించండి. Thank you for watching. Please like, share and subscribe to my channel.